ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తే, మరి నేను ప్రభువు దగ్గర ప్రార్థించినప్పుడు, ప్రభువా మరి నేను వెళ్తూ ఉన్నాను, ఏమి మాట్లాడాలి, మరి ఈ దినాలకి కావలసిన వర్తమానము, మరి ప్రస్తుత సమాజానికి కావలసిన వర్తమానము ఏమి చెప్పాలని దేవుణ్ణి అడిగినప్పుడు మరి దేవుడు కొన్ని బయలుపరిచాడు. వాటినే మేము ముందు ఉంచాలని ఆశిస్తున్నాం. ప్రస్తుతం మనము శ్రమ దినాల్లో ఉన్నాం కదండి. ఎటు చూసిన క్రైస్తవులకేంటి శ్రమలు, ఎటు చూసిన క్రైస్తవులకి ఏంటండి హింసలు, నరుకుతూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు, బైబిల్ కాల్చి వేస్తూ ఉన్నారు, సంఘాలని కూల్చివేస్తూ ఉన్నారు. అంటే క్రైస్తవులు అని చెప్పుకోవడానికి కూడా భయపడే దినాల్లో మనము ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
మన ఏరియాకి అంత లేదు కానీ, మరి మా ముంబై ప్రాంతంలో కూడా అంత లేదు కానీ, మరి మనం యూపీలో, ఎంపీలో ఇవన్నీ చూస్తే ఘోరాలన్నీ మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ దినాల్లో మనం ఏం చేయాలి? ఈ శ్రమ దినాల్లో మనము ఏం చేయాలి? ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా, ఒక దేవుణ్ణి ఎరిగిన బిడ్డగా మనం ఎలా నిలబడాలి? ఎలా ఉంటే దేవుని కొరకు మనము నిలబడతాము? బైబిల్లో ఎవరైనా ఈ శ్రమ దినాల్లో నిలబడిన వారు ఉన్నారా అని కనుక మనం ప్రశ్నించుకుంటే ఉన్నారు. శ్రమ దినాల్లో కూడా శ్రమలు అనుభవిస్తూ, కష్టాలు అనుభవిస్తూ దేవుని కొరకు నిలబడిన వారు ఉన్నారు. ఎవరైనా పడిపోయిన వారు ఉన్నారంటే శ్రమ దినాల్లో కూడా వారి విశ్వాసాన్ని కోల్పోయి పడిపోయి దేవుని వదిలేసిన వారు కూడా బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. మరి ఆ చాలా మంది గురించి చెప్పను కానీ ఒక ఇద్దరిద్దరు ఒక ఇద్దరిద్దరిని చూసి చూపించి నేను ముగించాలని ఆశిస్తా ఉన్నాను. మరి చూద్దామండి బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదవచనం. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదవచనం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల
నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగుదువు.
నీవు చేతకాని వాడవు అగుదువు. సరిపోతుందండి. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవు అగుదువు. ఎప్పుడండి? శ్రమ దినాన్ని ఏమైపోతే? కృంగిపోతే ఏమైపోతాం?
కృంగిపోతే
చేతకాని వారమవుతాం. మూడు పదాలు, మూడు మాటలు అందులో ఉన్నాయి. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవు అయిపోతావంట. శ్రమ దినాన్ని దేవుడు చెప్తున్నాడు, నీవు కృంగిపోవద్దు. ఒకవేళ కృంగిపోయావా ఎలా మిగిలిపోతాము?
చేతకాని వారు.
చేతకాని వారిగా మిగిలిపోతాము. ఎవరైనా చేతకాని వారిగా మిగిలిపోయిన వారు ఉన్నారా బైబిల్ గ్రంథంలో? శ్రమ దినాన్న కృంగిపోయి అంటే ఉన్నారండి. మనకందరికీ బాగా తెలుసు, సండే స్కూల్ నుండి కూడా చెప్తారు. అదే స్టోరీ మీకు చెప్పాలనుకుంటున్నాను. వినడానికి బాగానే ఉంటుంది, చెప్పడానికి బాగానే ఉంటుంది, చదవడానికి బాగానే ఉంటుంది, కానీ అనుసరించడానికే కష్టము. హల్లెలూయా.
మరి వినడము, చెప్పడము, మరి చదవటము ఈజీనే, కానీ అనుసరించినప్పుడే మనం క్రైస్తవులం. హల్లెలూయా. మరి చూద్దామండి, రూతు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు చదవద్దండి, చదివితే మనకి సమయం సరిపోదు.
హల్లెలూయా.
నోట్ చేసుకోండి, ఇంటికి వెళ్ళి చదువుకోండి. మనకందరికీ తెలుసు రూతు గ్రంథంలో ఏముంటుందండి, ఎవరి గురించి ఉంటుంది? ఎవరి గురించి ఉంటుందండి? నయోమి కుటుంబం గురించి ఉంటుంది. ఈ రూతు గ్రంథంలో చూస్తే ఒకటో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు కనుక మనం చూస్తే అక్కడ ఒక కుటుంబం ఉంది, ఎలీమెలెకు గారి కుటుంబము. ఎలీమెలెకు అంటే ఎవరండి? నయోమి యొక్క భర్త. అక్కడ వారు ఉండేది ఏంటంటే బెత్లెహేములో వారు, బెత్లెహేం గ్రామంలో వారు కాపురం ఉన్నారు అని చెప్పి అక్కడ ఉంది. వారి గురించి కనుక వారి వంశం ఏంటంటే వారు ఎఫ్రాతీయులు. హల్లెలూయా. ఎఫ్రాతీయులు అంటేనండి చాలా ఉన్నతమైన వారు అన్నమాట. ఆ గ్రామంలో చాలా ఉన్నతమైనది. మన మన ఏరియాస్లో చూసుకుంటే మనం ఎక్కువగా ఎవరు ఎక్కువ వారండి మన మరి కులపరంగా మతపరంగా ఈ విధంగా చూస్తారు కదండి. దేవుడు అవన్నీ చూడాడు. కానీ మరి నార్మల్గా చెప్తున్నాను, రాజులు మనకు అందరికంటే ఎక్కువ అనుకుంటాం కదండి. ఈ విధంగానే ఎఫ్రాతీయులు అంటే చాలా ఉన్నతమైన వారు. ఆ గర ఆ గ్రామంలోని ఆ బెత్లెహేము అనే ఆ గ్రామంలోని వీరు చాలా ఉన్నతమైన వారు అన్నమాట. అక్కడ ఏమైందంటే ఆ బెత్లెహేములో ఏమైందండి, కరువు వచ్చింది. ఒకటి నుండి తొమ్మిది వచనాలు మనం కానీ చూస్తే రూతు గ్రంథంలో అక్కడ కరువు వచ్చింది. ఎప్పుడైతే బెత్లెహేములో కరువు వచ్చిందో మరి ఎలీమెలెకు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒక శ్రమ వచ్చింది, కరువు అనే శ్రమ వచ్చింది. బెత్లెహేము అనే మాటకు అర్థం ఏంటంటే ఏంటండి బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు. హల్లెలూయా. రొట్టెల ఇల్లు. మరి ఊరి పేరే రొట్టెలు ఇల్లు, సమృద్ధిగా ఆహారం ఉన్న ప్రాంతము బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు. ఆ రొట్టెల ఇంట్లో ఏమొచ్చిందండి? కరువు వచ్చిందంట. అది శ్రమ, కరువు అనే శ్రమ. దేవుని యొక్క మరి అక్కడ ఏం చేశారంటే దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో ఈ ఎలీమెలెకు కుటుంబం ఏమైపోయిందండి? ఫెయిల్ అయిపోయింది. ఎప్పుడైతే కరువు వచ్చిందో మరి వారు ఏం చేశారు? తన ఇద్దరు కుమారులను తీసుకొని తన భార్యను తీసుకొని ఎలీమెలెకు ఎక్కడికి వెళ్ళిపోయాడండి? బెత్లెహేము నుండి మోయాబుకు వెళ్ళిపోయాడు. మోయాబు అంటే పాపము. హల్లెలూయా. మోయాబు అంటే పాపముతో కూడిన ప్రజలు, పాపముతో నిండిన దేశం. అదంతా ఇంకా పాపమే అన్నమాట. ఇంకా ఏమి కూడా అక్కడ దేవుని భయము బొత్తిగా లేనిది మోయాబు. మరి ఆ మోయాబు ప్రాంతానికి మరి దేవుడు అంటే అసలు తెలీదు, భయము లేదు. మరి పాపము చేయడానికి ఏమాత్రము వారు భయపడేవారు కాదు. ఎప్పుడైతే కరువు వచ్చిందో, చిన్న శ్రమ వచ్చింది, ఆ కరువు అలాగే ఉండిపోదు. దేవుణ్ణి అడగలేదు, ప్రభువా ఈ శ్రమ వచ్చింది, ఈ శ్రమలో మేము ఏం చేయమని అడగలేదు. కానీ వెంటనే మోయాబులో ఆహారం ఉందని తెలుసుకొని అక్కడికి వెళ్ళిపోయారు. ఆ మోయాబుకు ఆ పాపపు ప్రదేశానికి వెళ్ళిన కారణంగా వారికి వచ్చింది ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైపోయింది?
ఏమైపోయారండి? ఎలీమెలెకు గారు చనిపోయారు.
ఎలిమెలెకు చనిపోయారు.
వారి ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు.
చనిపోయారు.
అప్పటికే వారు ఏం చేశారో తెలుసా? ఎప్పుడైతే ఎలీమెలెకు మోయాబు వెళ్ళాడో ఇద్దరు కుమారులకి మోయాబు స్త్రీలను వివాహం చేశాడు. హల్లెలూయా. మోయాబు అంటే భయంకరమైన పాపము. మోయాబీయులు అంటే ఎవరంటే, ఎక్కడి నుండి ఆ సంతానం వచ్చిందంటే, మరి సొదొమ గొర్రె పట్టణాన్ని దేవుడు కాల్చివేసినప్పుడు అక్కడ ఒక కుటుంబాన్ని రక్షించాడు. ఆ కుటుంబం ఎవరు? లోతు కుటుంబము.
లోతు కుటుంబం.
లోతు కుటుంబాన్ని రక్షించినప్పుడు లోతును తన ఇద్దరు కుమార్తెలను తన భార్యను ఒక దూత వెళ్ళి, మరి దేవుడు అగ్నితో ఈ సొదొమ గొర్రె అన్న పట్టణాన్ని కాల్చివేస్తున్నాడు, మిమ్మల్ని కాపాడటానికి దేవుడు పంపించాడంటే లోతును తన ఇద్దరు కుమార్తెలు భార్య వస్తా ఉన్నారు. దూత ముందుగా పోతుంది, వీరు వస్తా ఉన్నారు. మరి భార్య గారికి ఏం గుర్తొచ్చిందో వెనక్కి తిరిగి చూసుకున్నారు. ఏమైపోయారండి?
ఉప్పు స్తంభమై
ఉప్పు స్తంభం అయిపోయింది. ఉప్పు స్తంభం అయిపోతే ఇంకెవరు మిగిలారండి?
లోతు.
లోతు తన ఇద్దరు కుమార్తెలు మిగిలారు. మరి వారు వచ్చారు, ఉన్నారు, జీవిస్తా ఉన్నారు. వారికి ఒక దుష్ట తలంపు వచ్చింది, ఒక దురాలోచన వచ్చింది. ఏంటంటే, మనం పెద్దవారం అయిపోయాం, మనం ముసలివారం అయిపోతాం, మనం చనిపోతాం, మన వంశము ఎక్కడితోనే అయిపోతుంది. కాబట్టి మన తండ్రికి బాగా త్రాగించి మరి ఆయనకి మత్తు మరి మందు పట్టించేసి ఆయనతో పాపము చేస్తాము. పాపము చేస్తే దానివల్ల మనము పిల్లల్ని కంటాము, పిల్లల్ని కంటే ఆ విధంగా మన వంశము మరి పెరుగుతుంది అని చెప్పి దుష్ట ఆలోచన వచ్చి ఎప్పుడైతే తండ్రికి ఆ విధంగా మత్తుగా ఉన్నప్పుడు పెద్ద కుమార్తె పాపము చేసిందో ఆ పాపము ద్వారా పుట్టిన కుమారుడే ఎవరండి? మోయాబు. హల్లెలూయా. అంత పాపిష్టి దేశానికి, ఆ పాపపు దేశానికి వెళ్ళి ఆ పాపిష్టి దేశంలో ఉన్న, పాపము దేశంలో ఉన్న ఆ ఇద్దరు స్త్రీలను ఎప్పుడైతే వివాహము చేశాడో కుమారులిద్దరికి, కుమారులిద్దరు ఏమైపోయారండి?
చనిపోయారు.
చనిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. వారు తీసుకున్న తొందరపాటు నిర్ణయం, శ్రమ దినాన్ని ఏమైపోయారు? వారు కృంగిపోయారు, భయపడిపోయారు, తన విశ్వాసాన్ని కోల్పోయారు, వారి భక్తిని వదిలేశారు, దేవుని పైన ఆధారపడటం మర్చిపోయారు. అక్కడెక్కడో అన్నం ఉంది, ఆహారం ఉందని పరుగులెట్టారు, సమస్తాన్ని సర్వస్వాన్ని కోల్పోయారు.
కోల్పోయారు.
ఎప్పుడైతే కోల్పోయారో మరలా కనుక మన బైబిల్ గ్రంథంలో చూస్తే ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు, పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూస్తే దేవుడు బెత్లెహేమును మరలా జ్ఞాపకం చేసుకున్నాడు. అక్కడ సమృద్ధిగా ఆహారం ఉన్నదని తెలుసుకున్నారంట. హల్లెలూయా.
హల్లెలూయా. అంతే కదండి. కష్టం వచ్చిందని, రోగం వచ్చిందని, వ్యాధి వచ్చిందని, శ్రమ వచ్చిందని అందులోనే దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. హల్లెలూయా. దానిలో నుండి విడిపించడానికి దేవుడు మన ఒక విశ్వాసానికి ఒక పరీక్ష పెడతాడు, అందులోనే విడిచిపెట్టాడు. అంతలోనే మనం తొందరపడిపోతాం, తొందరపడి తొందరపాటు నిర్ణయాలు ఎన్నో తీసేసుకుంటాము. హల్లెలూయా. ప్రియ వాక్యం వింటున్న సహోదరుడ సహోదరి, ఎన్నిసార్లు ఇటువంటి నిర్ణయాలు మనం తీసుకోలేదు? కష్టం వస్తే నాకే ఎందుకు రావాలి ఇంతని చర్చి మానేస్తాం, చ-, సంఘాలు మార్చేస్తాం. ఎంతమందిమో ఎందుకు నాకు ఇక్కడ ఈ అవకాశం లేదు, అక్కడ ఆ అవకాశం ఉంది, వేరే సంఘానికి వెళ్తే ఇంకొక అవకాశం ఉందని మరి చిన్న శ్రమ వచ్చినప్పుడు మనము కూడా మారిపోతూ ఉంటాం, తడబడిపోతూ ఉంటాం. కానీ ఆ విధంగా గనక చిన్న శ్రమ వచ్చినప్పుడు మనం పడిపోతే గనక మరి ఒక్కసారి మనం ఎలీమెలెకు కుటుంబాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి.
జ్ఞాపకం చేసుకో.
ఎప్పుడైతే మరి సమృద్ధి ఆహారం ఉందని తెలుసుకున్నారో ఇరవై ఒకటో వచనంలో చూస్తే మరలా తిరిగి అక్కడికి రావడానికి ప్రయత్నం చేశారు. తీసుకుని వస్తుంది నయోమి తన ఇద్దరు కోడల్ని తీసుకుని వస్తా ఉంటే అప్పటి వరకు ఉండి వెళ్ళిపోయారు కాబట్టి మరలా తిరిగి వస్తుంటే అందరూ చెప్పుకుంటున్నారు, అయ్యో నయోమి వస్తుంది, నయోమి వచ్చింది, నయోమి నయోమి అంటుంటే ఆమె ఒక మాట అంటుంది. ఏమంటుందండి? నన్ను నయోమి అనవద్దు.
అనవద్దు.
నయోమి అంటే అర్థం ఏంటండి? మధురము. నయోమి అంటే మధురము, తీపి. దేవుడు మధురముగా ఉంచాడు ఆమెను. ఆమె అంటుంది, దేవుడు నన్ను మారాగా మార్చివేశాడు, నన్ను మారానండి, నయోమి అనవద్దు, నన్ను మారానంది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము పుట్టించాడు అంటుంది. హల్లెలూయా. సర్వశక్తుడు పుట్టించాడండి ఆమెకు దుఃఖము కానే కాదు, ఆమెకు ఆమె కొని తెచ్చుకుంది. హల్లెలూయా. దేవుని పరీక్షకు నిలబడలేకపోయింది, దేవుని చిత్తానికి ఇష్టానికి ఆమె లోబడలేకపోయింది. కోరుకుని వెళ్ళారు తన భర్త నిర్ణయం మేరకు సమస్తాన్ని కోల్పోయారు. ఆ నింద ఎవరిపైన వేస్తున్నారు? దేవుని పైన.
దేవుని పైన.
మనం కూడా వేస్తూ ఉంటాం కదండి. మన ఇష్టానుసారంగా పనులన్నీ చేసుకుంటాం, మన ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటాం, మనం ఇష్టం వచ్చినట్లు జీవిస్తాం. కష్టం వచ్చేటప్పటికి దేవుడు నాకే చేయాలా, నా కుమారుణ్ణే చంపేయాలా, లేకుంటే నా భర్తనే తీసుకోవాలా, నా భార్యనే తీసుకోవాలా అని దేవుని పైన నింద వేస్తూ ఉంటాం. హల్లెలూయా. దానికి మనము తగమే తగము.
తగదు.
కానీ దేవుడు పరీక్ష శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దన్నాడు. వారు గనక కృంగిపోకుండా అక్కడే ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మరల కొంతకాలానికి అక్కడ ఏం చేశాడండి? సమృద్ధి అయిన ఆహారం ఇచ్చాడు. అది ఇద్దరేమో సహించలేకపోయారు. మిగతా వాళ్ళందరూ అక్కడే ఉండి దేవుని పరీక్షలో నిలబడ్డారు. హల్లెలూయా. ప్రియ వాక్యం వింటున్న సహోదర సహోదరి, మరి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం, మన విశ్వాస జీవితంలో మనం ఎలాగున్నాం? ఎలీమెలెకు నయోమి వల్లే తొందరపడి శ్రమ వచ్చినప్పుడు మనం ఏదైనా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వాళ్ళలాగా ఉన్నామా? తొందరపాటు నిర్ణయాలు కనుక తీసుకుంటే మనం ఖచ్చితంగా శ్రమ అనుభవించవలసింది. శ్రమ అనుభవించి ఏమైపోతాం? చేత కాని వారిగా మిగిలిపోతాం. ఒక కుటుంబాన్ని చూపించాను, ఎలీమెలెకు కుటుంబాన్ని. రెండో ఒక మరి రెండో విషయానికి వచ్చినప్పటికీ మరి ఒక మరి వ్యక్తిని నేను చూపిస్తాను. మరి రెండో మరి మరి ఒక వ్యక్తిని మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండంలో ఉంటుంది. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చూస్తే అక్కడ మనకి ఇశ్రాయేలు ప్రజలు కనపడతారు. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎన్ని సంవత్సరాలు నడిపించాడండి? నలభై సంవత్సరాలు ఆయన అరణ్యములో మోషేను ఏర్పాటు చేసుకొని ఆయన అరణ్యములో నడిపిస్తూ ఉండగా వారికి నీరు లేదంటే ఆయన బండ నుండి నీళ్ళు ఇచ్చాడు, ఆహారం లేదంటే ఆకాశము నుండి ఆయన పూరేళ్ళు ఇచ్చాడు. ఈ విధంగా మన్నాను కురిపించాడు, మాంసము కావాలంటే పూరేళ్ళనిచ్చాడు. అన్నీ ఇచ్చి పోషించిన దేవుడు ఒక్కసారి మోషేను కొండపైకి పిలిచాడు. ఆయన, మోషే నువ్వురా, నీకు పది ఆజ్ఞలు పలకలు ఇవ్వడానికి పిలిస్తే మోషే అక్కడికి వెళ్ళి దేవుని దేవునితో గడుపుతున్నాడు, ప్రార్థన చేస్తూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలు చేసింది ఏంటంటే నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు కనుక మనం చూసినట్లయితే మరి అక్కడ ఉంటుంది, వారు సనుక్కుంటూ ఉన్నారు. ఏమంటారు తెలుసా? మోషే అని వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో మాకు కనబడట్లేదు, మాకు తెలియదు, మా కొరకు ఒక దూడను తయారు చేయమంటున్నారు. హల్లెలూయా. చిన్న శ్రమ ఏంటంటే మోషే అనే తన మరి నడిపించే నాయకుడు ఎదరలేడు, దేవుడు పిలిస్తే దేవునితో గడపడానికి వెళ్ళాడు. వీరు చెప్తున్నది ఏంటో తెలుసా? మోషే అనేవాడు ఎక్కడికి వెళ్ళాడో మాకు తెలియదు, మోషే అనేవాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో. సేవకుడిని అంటున్న మాట అండి, ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో అంటామా? మనం కూడా అంటుంటాం కదండి. సేవకులు వెళ్ళేది, సేవకులు ఎనీ టైం ప్రయాసపడేది ఎవరి కోసమండి? దేవుని పని కోసం. దేవుని పనిలోనే వారు నిమగ్నమై అంటారు. రాత్రనక పగలనక ఎండనక వాననక మరి ప్రయాసపడేది దేనికోసమండి? దేవుని పని కోసం. ఆలస్యం అవుతుంది కొన్నిసార్లు, సంఘానికి రావడం ఆలస్యం అవుతుంది. ఏదైనా మరి కృతజ్ఞత కూడిక పెట్టుకున్నప్పుడు, స్పెషల్ ఈవెంట్స్ పెట్టుకున్నప్పుడు సేవకుడికి కొన్ని కొంచెం లేట్ అయితే చాలా దెబ్బలాడేవారు చాలామంది ఉంటారు. మిమ్మల్ని గురించి నేను చెప్పట్లేదండి. ఒకవేళ అటువంటి అలవాటు ఏదైనా ఉంటే మీరు కూడా వదులుకోవచ్చు. హల్లెలూయా. ఆ చిన్న పని చేసిన కారణంగా ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారండి? తొందర పడిపోయారు. చిన్న శ్రమ వచ్చింది, సేవకుడు లేడని ఏమైపోయాడో మాకు తెలియదు, మాకు వద్దేం కాతను, మాకేం కావాలి? దూడ కావాలి. అప్పుడు వరకు నడిపించింది ఎవడండి? సర్వశక్తుడైన దేవుడు నడిపించాడు, ఆత్మ ద్వారా నడిపించాడు. పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా నలభై సంవత్సరాలు వారి చెప్పులు అరిగిపోకుండా, వారి వస్త్రాలు నలిగిపోకుండా, వారికి ఆకలి అవ్వకుండా, వారికి దాహం అవ్వకుండా అన్ని ఏర్పాటు చేసి నడిపించిన దేవుణ్ణి మర్చిపోయి ఏం కావాలండి వారికి? ఒక దూడ కావాలి. హల్లెలూయా. మమ్మల్ని నడిపించేది అదే అంటున్నారు. మనం కూడా ఎన్నోసార్లు మన కోసం మరి శ్రమ పడిన సేవకుడిని లేకుంటే ఆ సేవకురాల్ని ఎన్నో మాటలు చిన్నదానికి ఆలస్యమైన వెంటనే విరుచుకు పడుతూ ఉంటాం ఇశ్రాయేలు ప్రజల వలె. ఎప్పుడైతే వారు తిరుగుబడ్డారో, ఎప్పుడైతే వారు సనుక్కున్నారో, దేవుడు చేసిన వాగ్దానాన్ని వారు స్వతంత్రించుకోలేకపోయారు. పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, మీ ఏడ్పును చూశాను, మీ దుఃఖాన్ని చూశాను, మీ శ్రమను చూశాను, మీ కష్టాన్ని చూశాను, మిమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుని వాగ్దానం ఏమైపోయిందంటే ఎవ్వరు కూడా మీరు ఆ పట్టణానికి చేరుకోలేరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకండి ఆ నిర్ణయం మారిపోతా దేవుంది? వారు చేసిన అవిధేయత, దేవుని పైన చేసిన తిరుగుబాటు, వారు ఉన్న అవిధేయత, దేవుని సేవకుని పట్ల చూపించిన అవిధేయత. హల్లెలూయా. మరి ఆ ఫరో రాజునే దేవుడు అనేక సార్లు ఎన్నిసార్లు ఆయన హృదయాన్ని కఠినపరిచి వారి ప్రజలందరికీ పది తెగుళ్ళు వస్తే వీరికి మాత్రం ఏమీ రాకుండా దేవుడు కాపాడాడు. ఎంత కృతజ్ఞులైపోయారండి. మోషే ఎక్కడికో వెళ్ళిపోలేదు, తన సొంత అవసరాల కొరకు వెళ్ళిపోలేదు, దేవుని కొరకు అక్కడ పెనుగులాడటానికే వెళ్ళాడు, ప్రార్థన చేయటానికే వెళ్ళాడు. కానీ వీరికి వచ్చిన తొందరపాటు, చిన్న శ్రమ, వారు కూడా ప్రార్థన చేస్తే ఎంత బాగుండేదండి. చక్కగా పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడు తీసుకెళ్లేవాడేమో, వాగ్దానాన్ని స్వతంత్రించుకునేవారేమో. ప్రియ సహోదరులారా, వాక్యం వింటున్నారు. ఎంతమంది దేవుని చిత్తానికి, దేవుని ఇష్టానికి, వాక్యానికి లోబడేవారు ఉన్నారు సంఘాలలో. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఎప్పుడు తిరుగుబాటు అనేది కానీ మరి సనుగుకొనుట అనేది బహుభయంకరమైన పాపమని నిర్గమకాండంలో మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. సనుగుకోకూడదు. మనం ఎప్పుడు కూడా తిరుగుబాటు అనేది సంఘంలో ఉండనే ఉండకూడదు. ఎవరైనా అటువంటి స్వభావాలు కలిగి ఉంటే వారి కోసం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ఎప్పుడు కూడా తిరుగుబాటు అనేది దేవుడు కోరుకునేది కాదు. దాని ద్వారా మన కుటుంబ కుటుంబాలు, పిల్ల పిల్ల తరాలు కూడా అనుభవించవలసి ఉంటుంది దేవుని పరిచర్యకు గనక అడ్డుబండగా నిలిస్తే. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారు అడ్డుబండలుగా నిలిచి పిల్ల పిల్లల తరాలకి కూడా పాపాన్ని, శాపాన్ని కొని తెచ్చుకున్న వారు అనేక మంది ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరులారా, వాక్యాన్ని బట్టి నేను మీకు బోధిస్తూ ఉన్నాను, వాక్యాన్ని బట్టి నేను హెచ్చ-, హెచ్చరిస్తూ ఉన్నాను. చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి శ్రమల దినాలు, ఎన్నో శ్రమలు మనకు వచ్చినప్పుడు మనం కూడా వారిద్దరి వలె మనం కృంగిపోకూడదు. ఎవరి వలె? నయోమి ఎలీమెలెకు కుటుంబం వలె, ఇశ్రాయేలు ప్రజల వలె మరి కృంగిపోవద్దని చెప్పి ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మరి నిలబడిన వారిని ఇద్దరిని నేను చెప్తాను. రెండు స్టోరీలు నేను చెప్పి నేను ముగించాలని ఆశిస్తున్నాను. శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం బాగా నిలబడ్డారండి. మనకి బాగా పరిచయమైన వ్యక్తి, ఎప్పుడు చెప్పుకునే వ్యక్తి యోబు గారు. యోబు కనుక మనం చూస్తే యోబు గ్రంథము మొదటి అధ్యాయము మూడు వచనాల్లో కనుక చూస్తే యోబు గురించి సర్వశక్తుడైన దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే మరి ఊజు దేశంలో యోబు అను ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఆయన ఏమేమి ఉన్నాయండి ఆయనకి? తన క్వాలిటీస్ అన్నీ రాస్తూ ఉన్నాడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించి దేవుని కోసము నిలబడిన వ్యక్తి. అపవాది వచ్చింది, లోకమంతా తిరుగుకుంటా వచ్చింది, దేవుని దగ్గర ఒక సవాలు విసిరింది. దేవుడు అడిగాడు, లోకమంతా తిరిగావు కదా, యోబు అని నా భక్తిపరుడు ఉన్నాడు, చూసావంటే చూసాను. ఆయనకి అన్నీ ఇచ్చావు, గొడ్లు ఇచ్చావు, మరి ఆస్తి ఇచ్చావు, అంతస్తులు ఇచ్చావు, కాబట్టి ఆయన నిన్ను చాలా యథార్థంగా నిన్ను పూజిస్తా ఉన్నాడు, యథార్థంగా నిన్ను సేవిస్తూ ఉన్నాడు. ఒకసారి అవన్నీ తీసే, ఒకసారి ఆయనకిచ్చినవన్నీ తీసే తర్వాత నీ పరిస్థితి, ఆయన పరిస్థితి ఎలాగుంటుందో నేను చెప్తానన్నాడు. హల్లెలూయా. ఇటు చూద్దామండి. హల్లెలూయా. మరి ఎప్పుడైతే ఆ సవాలు విసిరారో యేసయ్య ఆ అపవాదికి చెప్పేశాడు, నువ్వు వెళ్ళు, నీ పని నువ్వు చేసుకో, అన్నీ తీసేస్తాను, తన ప్రాణం పైన తప్ప అధికారం అంతా ఇచ్చానన్నాడు. ఒక్కటే రోజున తన ఎడ్లు, తన పశువులన్నీ కూడా ఒక్క రోజునే చనిపోయినాయి. హల్లెలూయా. తన పొలాలు, తన ఆస్తులు, తన పంటలన్నీ ఒక్క రోజునే నాశనం అయిపోయినాయి. వడగండ్ల వాన కురిసి ఒక్క రోజున తన బిడ్డలందరూ చనిపోయారు. పది మంది పిల్లలు. హల్లెలూయా. ఎంతమంది అండి? పది మంది. ఒక్కళ్ళు చనిపోయినా కూడా మనం దేవుని సన్నిధి వదిలేస్తాం. అసలు ఈయన దేవుడేనా, ఎందుకు ఇచ్చాడు, ఎందుకు తీసుకున్నాడు, నేను అసలే పొరపాటు, నేను చచ్చిపోయే వరకు ప్రార్థనకే రామంటాం. హల్లెలూయా. యోబు అన్నమాట పది మంది బిడ్డలు చనిపోతే యోబు అన్న మాట ఏంటండి? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చాలా కష్టం కదండి, అస్సలు అనలేము ఆ మాట. కానీ యోబును చూసి మనం నేర్చుకోవాలి. దేవుని బిడ్డలమైన మనం, విశ్వాసములో ఉంటున్న మనం నేర్చుకోవాలి. మనం చూడండి, గోదావరిలో ఇద్దరు సేవకులు కుమారులు ఇద్దరు ఒకటేసారి చనిపోయారు. ఎంత క్షోభండి, ఎంత బాధ, ఎంత వేదన. ఆ సేవకుడు చెప్పే మాటలు విన్నారా? మరి తన సేవకురాలు తన తల్లి ఏడుస్తున్న ఏడుపు, తను అంటున్న మాటలు మేము ఏమి చేయలేము, దేవుని ప్రణాళిక చిత్తం ఏ విధంగా ఉందండి, వారు ఎందుకు వెళ్ళారు మాకు తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తే యోబు గారి పిల్లలు చనిపోతే ఆయన అన్నది ఒకటే, భార్య వచ్చి అంటుంది, నువ్వు ఇంకేం భక్తి చేస్తావయ్యా, ఎంతకాలం నువ్వు భక్తి చేసావు కదా, చాలా అర్థ యథార్థం ఉన్న నీ దేవుడు నీకేం చేశాడు, ఇప్పటికైనా నీ భక్తి విడిచిపెట్టి చనిపోమంటుంది. దేవుని దూషించి చనిపోమంటుంది. కానీ ఆయన మాత్రం ఆ భక్తి విడిచిపెట్టలేదు. విడిచిపెట్టిన కారణంగా రెండంతల ఆశీర్వాదాన్ని యోబు గారికి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ దినాన కృంగిపోతే చేత కాని వారిగా మిగిలిపోతాం. కానీ శ్రమ దినాన్ని నిలబడితే మరి ఇక్కడ యోబును చూస్తే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మనము కూడా శ్రమ దినాన్ని కృంగిపోకుండా ఉంటే పోగొట్టుకున్న దానికంటే ఎక్కువ దేవుడు మనకిస్తాడు. చివరిగా ఒక వ్యక్తి ఎవరంటే యోసేపు. యోసేపు కూడా చాలా కష్టాలు అనుభవించాడు. పన్నెండు మంది కుమారుల్లో ఒక్కడైన యోసేపు అన్నల ద్వారా దూషింపబడ్డారు, ద్వేషించబడ్డాడు. కానీ ఎప్పుడైతే దూషించబడ్డాడో, ద్వేషించబడ్డాడో, మరి వాటన్నిటి బట్టి ఎదురాడలేదు. అన్నీళ్ళని ఎప్పుడు ఎప్పుడు కూడా ఏమీ అనలేదు. వారు కొట్టినా మరి గోతిలో పడవేసినా కూడా ఆయన ఏమీ అనలేదు. గోతిలో కూడా దేవుని తోడై ఉన్నాడు. సెరసాల్లో వేశారు, తీసుకెళ్ళి మరి అమ్మి వేశారు. ఫస్ట్ దూషించారు, కలలుగా అంటున్నారని కొట్టి గోతిలో పడవేశారు. అప్పుడు కూడా మౌనంగానే ఉన్నాడు. అక్కడ నుండి అమ్మి వేశారు. అమ్మి వేస్తున్నా కూడా మౌనంగానే ఉన్నాడు. అక్కడికి వెళ్తే అక్కడ ఒక పాపం ఎదురొచ్చింది. అప్పుడు కూడా ఆయన శ్రమలో కూడా మరి ఎప్పుడైతే ఆమె మరి పాపం చేయమని కోరిందో అప్పుడు కూడా ఆయన ఆయన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, దేవుని పైన ఆధారపడ్డాడు. మరి అక్కడ కూడా మరి ఉన్న కారణంగా, దేవుని పైన ఆధారపడిన కారణంగా, శ్రమల్లో మౌనంగా ఉన్న కారణంగా మరి అక్కడ నుండి జైల్లో వేయించబడ్డాడు. జైల్లో వేసినప్పుడు కూడా ఆయన మౌనంగానే ఉన్నాడు. కేవలం దేవునికే భయపడ్డాడు. చివరికి ఆయన పొందుకున్నది ఏంటండి? రాజు అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరుడ సహోదరి, మనకి శ్రమలు వస్తాయి. ఈ చివరి దినాల్లో చాలా శ్రమలు వస్తాయి. ఆ శ్రమలన్నింటిలో మనం అందరూ నిలబడాలని ప్రభు పేట మనము చేస్తూ ఉన్నాను. పడిపోయిన శ్రమల్లో పడిపోయిన ఇద్దరిని మీకు గుర్తు చేశాను. శ్రమల్లో నిలబడిన ఇద్దరిని నేను మీకు గుర్తు చేశాను. కాబట్టి ఎలా ఉండాలని మనం ఆశిస్తూ ఉన్నాం, ఎలా ఉండాలని, ఏమి పొందుకోవాలని ఇక్కడ చూస్తే ఆశీర్వాదాలు పొందుకున్న రెండంతా మరి మహారాజు అయ్యాడు, దేవుని కోసము నిలబడ్డాడు. దేవుడు వారిద్దరిని చూసి చాలా సంతోషించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను నన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడా? మనము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? శ్రమల్లో మన విశ్వాసాన్ని కాపాడుకుంటున్నామా? విన్న వాక్యాన్ని బట్టి మనల్ని మనము ప్రశ్నించుకుందాం. మరి పత్రికలు అంటున్నాడు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగి చేసిన మరి కలుగు చేసినని ఎరిగి శ్రమల యందు కూడా అతిశయపడదుము.
పరీక్ష నిరీక్షణను పరిశీలిస్తుంది.
హల్లెలూయా. శ్రమల యందు కృంగిపోకూడదు, కానీ శ్రమల యందు అతిశయపడమని కోరుచు ఉన్నాడు. కాబట్టి మనకు వచ్చే శ్రమలు, ఈ చివరి దినాలు మనకు వచ్చే శ్రమల కొరకు మనమందరము దేవుని కొరకు నిలబడ్డాం. ప్రవీణ్ పగడాల గారు ఏ విధంగా సువార్తను ప్రకటించాడు, నిన్ను చంపేస్తామన్నా చావడానికి సిద్ధమై క్రీస్తు సువార్తను ప్రకటించాడు.
ప్రకటించు.
దేవుని కోసమైనా నిలబడ్డాడు. ప్రియ యవనస్తులు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, దేవుని కోసం నిలబడండి. శ్రమలు వచ్చిన, కష్టాలు వచ్చిన లోకాన్ని జయించండి. ప్రతి స్త్రీ పురుషులు కూడా దేవుని కోసం నిలబడదాం. శ్రమల్లో, కష్టాలు, మరి రోగాలు ఏది వచ్చినా కూడా అన్ని పక్కన పెట్టి దేవుని కోసం కనుక నిలబడితే మన కొరకే కిరీటం ఉంచబడిందండి, జీవ కిరీటం.
జీవ కిరీటం.
ఆ కిరీటాన్ని పొందుకోవాలంటే మనం ఈ శ్రమలన్నీ కూడా సహించవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే దేవుని కోసం శ్రమ పడతామో, దేవుని కోసం కష్టపడతామో, దేవుని కోసం హతసాక్షిగా మరణిస్తామో, అప్పుడు దేవుని రాజ్యంలో మనకు కిరీటం ఉంది. అంతము వరకు సహిస్తేనే అవన్నీ వస్తాయి. కాబట్టి మరి ఈ వాక్యాన్ని మరి దేవుడు మీతో ఏ విధంగా మాట్లాడినాడు, ఈ వాక్యము గనుక మీ హృదయాల్లో గనుక చొచ్చుకొని ఉంటే దేవుని కోసం నిలబడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభువా. మరి ఇంతవరకు ప్రభువా మరి నన్ను నిలబెట్టుకొని నా ద్వారా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా. మరి నీ బిడ్డలో ఈ వాక్యాన్ని ప్రభువా మంచి నేలలో పడిన విత్తనము వలె ప్రభువా దీన్ని ఫలింపచేయమని అడుగుచున్నాను. ఈ సంఘాన్ని, సంఘ బిడ్డల్ని, సేవకుల్ని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను మీరు దీవించండి. విన్న ఈ హెచ్చరిక మాటలు బట్టి, ఈ రెండు వాక్యాలు బట్టి ప్రభువా ఈ శ్రమల్లో కృంగిపోకుండా, పడిపోకుండా బిడ్డలందరూ నీ కొరకు నిలబడి ప్రభువా నీ రాజ్య వ్యాప్తిలో అంతము వరకు ప్రభువా కొన వాడబడే కృపను మీరు ఇచ్చి నీ మహిమ కొరకు వాడుకొనమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.